నమస్తే, welcome to Cloud Media. Double chin తగ్గించుకోవటానికి సులభమైన ముఖ వ్యాయామాలు ఇక్కడ చూద్దాం. చిన్ లిఫ్ట్: తలను వెనుకకు వాల్చి పెదాలను ముందుకు కదిపి సీలింగ్ వైపు కిస్ చేస్తున్నట్టుగా 5 సెకండ్ల పాటు ఉంచాలి. లేదా 15 సార్లు రోజుకు 2 నుండి 3 సార్లు చేయాలి. ఇది డబుల్ చిన్ను తగ్గించి దవడ, మెడ కండరాలను బలోపేతం చేస్తుంది. జా క్లెంచెస్: నోరు మూసి దవడలను గట్టిగా మూసినట్టుగా 5 సెకండ్ల పాటు పట్టి ఉంచాలి. ఇలా 10 నుండి 15 సార్లు చేయాలి. ఇది దవడ కండరాలను బలోపేతం చేసి ముఖ ఆకృతిని మెరుగుపరుస్తుంది. ఫిష్ ఫేస్: చేపల పెదాలు దవడలను ఉంచి 10 సెకండ్ల పాటు అదే పొజిషన్లో ఉంచాలి. ఇలా 10 సార్లు రిపీట్ చేయాలి. ఇది బుగ్గలు, దవడల కండరాలను బలోపేతం చేసి గడ్డం కింద చర్మాన్ని ఫ్లాట్గా మారుస్తుంది. నెక్ కర్ల్ అప్స్: శవాసనంలో పడుకుని నాలుకను నోటికి పైన గట్టిగా ఆనించి భుజాలు కదలకుండా గడ్డాన్ని పైకి లేపాలి. ఇలా 10 సార్లు 2 నుండి 3 సెట్స్ చేయాలి. ఇది గడ్డం కింద అదనపు చర్మాన్ని తగ్గించి డబుల్ చిన్ను తొలగిస్తుంది. ఈ వ్యాయామాలు క్రమం తప్పకుండా చేయటం వల్ల డబుల్ చిన్ సమస్య తగ్గి ముఖంలో కాంతి పెరుగుతుంది.